Hi sisters, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి ఆన్మోల్ జార్జెట్లో చూస్తున్నామండి. ఈ మధ్య కాలంలో రీసెంట్గా ఒక్క వీడియో మాత్రమే చేసాము ఆన్మోల్ జార్జెట్లో. అంతకుముందు ఒక 3 మంత్స్ బ్యాక్ చేసాము. బాగా డిమాండ్ ఉన్నటువంటి శారీస్ చాలామంది అడిగారు. అయితే అప్పటి నుంచి మాకు స్టాక్ కూడా దొరకలేదు అండి. తర్వాత 2 డేస్ బ్యాకే ఒక వీడియో చేసాము. తర్వాత మళ్ళీ ఇది మన ఇంకొక వీడియో. టోటల్గా రెడ్ కలరే వచ్చింది లాస్ట్ టైం కూడా, ఇప్పుడు కూడా రెడ్ కలర్లోనే స్మాల్ డిజైన్లో మనం 70 శారీస్ అయితే తెప్పించాము. అంటే దీంట్లో పింక్ కూడా ఉంది అన్నారు, కానీ పింక్ వద్దు, నాకు రెడ్ కలరే ఎక్కువ మంది అడుగుతున్నారని రెడ్ కలరే తెప్పించాను. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా చూసే 480 రూపీస్ జార్జెట్కి ఈ జార్జెట్కి వేరియేషన్ అయితే పక్కాగా ఉంటుంది. రెండు వైపులా కూడా మనకి బోర్డర్ అయితే ఇచ్చారు. మధ్యలో కూడా చూడండి చాలా స్మాల్ ప్రింట్తో వస్తుంది శారీ అంతా. ఓకే, మొత్తం ఓవరాల్గా మీకు శారీ లుక్ వచ్చేసరికి ఈ స్టైల్లో కనిపిస్తుంది. కలర్ఫుల్గా ఉంటుంది, ట్రెడిషనల్ కలర్ అని చెప్పొచ్చు. శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. పళ్ళు కూడా మనకి పెద్ద పళ్ళు బాగుంది. అండ్ ఇవి మనకి లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా కుట్టించుకోవచ్చు. మీరు ఇక్కడ ఎన్ని మెసేజెస్ పెట్టినా యూజ్ ఉండదండి. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అంటే మాత్రం మీరు కంపల్సరీ వాట్సాప్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనా? ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ క్వాంటిటీ కూడా ఒక్కసారి చూసుకోండి సిస్టర్స్, ఎంత ఉంది అనేది మీకైతే ఐడియా వచ్చేస్తుంది. ఓకేనా? డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, చూడండి, చదవండి, తర్వాత ఆర్డర్ చేసుకోండి. అలాగే పోస్టల్ సర్వీస్ కూడా ఉంది, మీరు అది కూడా యూజ్ చేసుకోవచ్చు. రూరల్ ఏరియాస్కి కూడా మేము పోస్టల్ పంపిస్తున్నాం. స్పీడ్ పోస్ట్ కాబట్టి మీకు ఫాస్ట్గానే రీచ్ అయిపోతుంది. Love you all, thank you.